ర్యాలీ చేయడానికి వీల్లేదు.
ఎందుకు వీల్లేదు?
ర్యాలీని ఆపుతాం.
ఆపు చూస్తారు.
ఏంటి చూసేది?
ఏంటి ఆపేది?
ఎక్కువ మాట్లాడుతున్నావు.
నువ్వు ఓవర్ యాక్టింగ్ చేస్తున్నావు.
ప్రభుత్వ అధికారి పనులకు అడ్డొస్తావా? అసలు ఏంటి నీ దౌర్జన్యం?
మా జలగన్న ఆదేశం.
ఏంటా తొక్కలో ఆదేశం?
వెన్నుపోటు దినోత్సవం సందర్భంగా ఇక్కడ ఈ ఊరిలో నాకు డ్యూటీ వేశాడు.
శాంతి భద్రతలు రక్షించాల్సిన బాధ్యత మాది.
మా జలగన్న చెప్పినట్లు వినాల్సిన బాధ్యత మాది.
నువ్వు వినకపోతే ఏం చేస్తాడు?
సత్తెనపల్లిలో నాకు నెక్స్ట్ ఎమ్మెల్యే సీటు ఇవ్వడు.
ఇంకేం చేస్తాడు?
నాకు రావాల్సిన పేటీఎం డబ్బులు ఎగ్గొడతాడు.
ఇవ్వకపోతే ఏమవుతుంది? బాగానే సంపాదించావు కదా.
ఎంత సంపాదించినా ఆశ చావదు. నా ప్లేసులో ఇంకొకడు చేరతాడు.
ఇంకా ఎవరెవరికి ఎలాంటి పనులు చెప్పాడు మీ జలగ?
ఊరికొకరికి చెప్పాడు. ఒక చోట బందరు రాణి, ఇంకో చోట గజ్జల, మరో చోట డైమండ్ రాణికైతే ఏకంగా చెవిలో పూలు పెట్టించాడు.
అదేమి నిరసన?
మా జలగన్న పువ్వులో ప్లాన్లు ఇలానే ఉంటాయి.
అందుకే జనాలు ఎవరు మీకు రెస్పెక్ట్ ఇవ్వండి.
బోడి రెస్పెక్ట్ ఎవరికి కావాలి? మర్యాదగా అడ్డు తప్పుకో.
ఏంటి పళ్ళు కొరుకుతున్నావు? ఏం చేస్తావు?
నా పళ్ళు నా ఇష్టం, ఇలానే కొరుకుతా. ఏం చేస్తావు?
ఆంబోతులా అరుస్తావేంటి?
నా ముద్దు పేరు ఆంబోతే, అలానే అరుస్తా. నీకేమిటి?
ఎక్కువ మాట్లాడితే తాట తీస్తా.
మాట్లాడపోతే నాకు మా జలగన్న తాట తీస్తాడు.
చిచ్చి, వయసు పెరిగినా రోషానికి ఏం తక్కువ లేదు నీకు.
పద్మనాభసింహ వారసుడి. I'm fire, fire with fire, Jalaganna fire, diamond fire, flower లో ఫైర్.
ఆ తెనాలిలో గంజాయి బ్యాచ్కి అరికాలు కోటింగ్ ఇచ్చినట్లు నీకు కూడా ఇస్తే గానీ మాట వినవు.
వామో సంజన సుకన్య.